కడప జిల్లా ప్రొద్దుటూరులో గంజాయి మాదకద్రవ్యాల అక్రమ రవాణా అడ్డుకట్టకు కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టినప్పటికీ కేటుగాళ్లు పుష్ప క్రియేటివిటీని చూపిస్తూ రాష్ట్ర సరిహద్దులను దాటిస్తున్నారు. అయితే పోలీసులు ఏమైనా తక్కువ? వారిని పక్కా ప్రూఫ్స్తో రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటున్నారు. ప్రొద్దుటూరులో భారీ మొత్తంలో గంజాయిని పట్టుకున్నారు పోలీసులు. సాధారణ వెహికల్ చెకింగ్ చేస్తున్న కాకీలకు పూతరేకుల పార్సిళ్లలో అక్రమంగా తరలిస్తున్న గంజాయి బయటపడింది. కొవ్వూరు గ్యారేజ్లోని ఖాళీ స్థలంలో కొందరు వ్యక్తులు ఈ గంజాయిని గత కొద్ది రోజులుగా విక్రయిస్తున్నట్లు కనుగొన్నారు. ఈ దందాలో ప్రధాన వ్యక్తి అయిన వైజాగ్కు చెందిన కిరణ్ కుమార్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వీళ్ళంతా కూడా విశాఖ నుంచి పూతరేకుల కొరియర్ ద్వారా గంజాయిని వేరే ప్రాంతాలకు తరలిస్తున్నారు. స్థానికంగా ఎర్రగుంట్లకు చెందిన వ్యక్తులతో విక్రయిస్తున్నారని డీఎస్పీ భక్తవత్సలం తెలిపారు.
ఇలా రివర్స్ చేసుకోండి. ఈ బండి తాళం ఉందా?